వైట్ బాల్ క్రికెట్లో దుమ్మురేపుతున్న టీమిండియా మరో భారీ టోర్నీలో తమ సత్తా చాటడానికి ముహూర్తం ఈ రోజే.
Taste Daily. Taste the Daily.
Yes, ఈ రోజు నుంచి ప్రారంభమవుతున్న టీ20 వరల్డ్ కప్లో భారత్ తమ తొలి మ్యాచ్ యూఎస్ఏపై ఆడనుంది. ముంబై వాంఖడే స్టేడియంలో ఈ రోజు రాత్రికి జరిగే ఈ మ్యాచ్లో బరిలోకి దిగనున్న భారత్ ఎలా అయినా తమ డిఫెండింగ్ ఛాంపియన్ హోదాను నిలబెట్టుకునేందుకు ఉవ్విళ్లూరుతోంది. ఇప్పటివరకు ఏ జట్టు కూడా హోమ్ గ్రౌండ్లో టీ20 వరల్డ్ కప్ను గెలవకపోవడంతో ఆ రికార్డును బ్రేక్ చేయాలని భారత్ భావిస్తోంది. ఇందుకు అమెరికాతో జరిగే మ్యాచ్ నుంచే గేర్లు వేయడం మొదలు పెట్టాలనే కసితో ఉంది. ప్రత్యేకించి భారత జట్టుకు బ్యాటింగే ఈసారి ప్రధాన బలంగా కనిపిస్తోంది. ishankishan, abhisheksharma combination కోసం ఫ్యాన్స్ అంతా ఎదురు చూస్తున్నారు. కానీ చిన్న జట్టు కాబట్టి సంజు శాంసన్కి ఏమన్నా లాస్ట్ ఛాన్స్ ఇస్తారా చూడాలి. కెప్టెన్ సూర్య న్యూజిలాండ్తో టీ20 సిరీస్లో ఫామ్లోకి వచ్చేశాడు. ఇక ఆసియా కప్ హీరో తిలక్ వర్మ తిరిగి రావడం జట్టుకి పెద్ద బలం ఇస్తోంది. మిడిల్ ఆర్డర్లో బలమైన హిట్టర్లు హార్దిక్ పాండ్యా, దూబే, రింకు సింగ్ ఎలాగో ఉండనే ఉన్నారు. మొదటి మ్యాచ్కు బుమ్రా దూరం కానున్నాడు. ఫిట్నెస్ నిరూపించుకోని కారణంగా యూఎస్తో బుమ్రా ఆడడు. అలాగే హర్షిత్ రాణాకు గాయం కావడంతో తన బదులు సిరాజ్ను స్క్వాడ్లోకి తీసుకున్నారు. సో హర్షదీప్తో కలిసి సిరాజ్ బౌలింగ్ భారాన్ని పంచుకుంటాడు. వరుణ్ చక్రవర్తి, కుల్దీప్, అక్షర్ పటేల్, వాషింగ్టన్ సుందర్లో ఇద్దరికే ఛాన్స్ దక్కనుంది. ఎక్స్ట్రా ఆల్రౌండర్ కావాలి అనుకుంటే సుందర్, అక్షర్లో ఒకరికి చోటు ఖాయంగా కనిపిస్తోంది. మరోవైపు యూఎస్ఏ చిన్న జట్టే అయినా షాక్లు ఇవ్వగలిగే జట్టే. 2024 టీ20 ప్రపంచ కప్లో పాకిస్తాన్ మీద సూపర్ ఓవర్లో మ్యాచ్ గెలిచి యూఎస్ఏ ఇచ్చిన షాక్ని ఇంకా పాక్ జట్టు మర్చిపోయి ఉండదు. పేరుకు యూఎస్ఏ జట్టే అయినా భారత్ నుంచి అమెరికా వెళ్లి స్థిరపడిన కుటుంబాలకు చెందిన పిల్లలే ఆ జట్టుకు ప్రాతినిధ్యం వహిస్తుండడంతో అది భారత్ బి జట్టులా కనిపిస్తోంది. కెప్టెన్ మోనాంక్ పటేల్ నుంచి సాయి తేజ ముక్కామల, సౌరభ్ నేత్రవాల్కర్, జస్దీప్ సింగ్, సంజయ్ కృష్ణమూర్తి, శుభం రంజనే, మిలింద్ కుమార్ ఇలా జట్టు మొత్తం భారత్ జట్టు మూలాలున్న ప్లేయర్లతోనే నిండిపోవడంతో ఈరోజు జరిగే match India A versus India B అనుకున్నా పర్లేదు.
Taste Daily. Taste the Daily.